Fake news పై సీఎం సీరియస్ సీరియస్. ఫేక్ న్యూస్లపై సీఎం సీరియస్ ఆట. ఏ ఎవరు ఎవరు చెప్తాను ఫేక్ న్యూస్లు? మీరు ఆరు గ్యారంటీలు ఇవ్వలేదు అనేది నిజం కాదా? అది ఫేక్ న్యూసా? ఫేక్ న్యూస్లు ఎక్కడున్నాయి? ఫేక్ న్యూస్లు ఇంకా మీ వాళ్ళే కదా దొరికి ఫేక్ న్యూస్లతోటి జైలు పడ్డది. గాంధీ భవన్లోనే స్వయంగా ఫేక్ న్యూస్లను క్రియేట్ చేస్తున్నారని కదా అమిత్ షా పెట్టింది కేసు. ఫేక్ న్యూస్ల సృష్టికర్తే మీరు, మళ్ళీ ఫేక్ న్యూస్లపై సీరియసా? ఫేక్ న్యూస్లపై సీఎం సీరియస్, రాష్ట్ర సర్కారును బదనాం చేస్తే సహించబోమని వార్నింగ్. నిన్ను బదనాం చేయవలసిన తీట మాకేమున్నదా బాబు? నువ్వు ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నెరవేర్చు, ఆ నాలుగు వందల పద్దెనిమిది హామీలను నెరవేర్చు. నీ నీ మీద మాకేం పగ? పాలోనివా తోలోనివా నువ్వేమన్నా? లేదా భూముల పంచాయతీ మీకు మాకేమన్నా? ఫేక్ న్యూస్లు ఎవరు స్ప్రెడ్ చేసేది? నీ గాంధీ భవన్లోనే పదిహేను మందిని పెట్టి ఇతర పార్టీల మీద, ప్రతిపక్షాల మీద, అధికార పక్షాల మీద ఫేక్ న్యూస్లు క్రియేట్ చేపిస్తున్నారు కదా మీరు. తప్పుడు సమాచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశం. చూస్తూ వదిలేస్తే భవిష్యత్తులో దుష్ప్రచారం. భయం అవుతుంది. ఇక ఉన్న నిజాలు చెప్పే వరకు భయం అవుతుంది. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇవ్వలేదని చెప్పే వరకు భయం అవుతుంది. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి బిల్లులు దొంగ బిల్లులు కొడతానని చెప్పే వరకు భయం అవుతుంది. అదేంటిది ఐదు వందల గ్యాస్ సిలిండర్ అని చెప్పింది కదా, అది వస్తలేదురా బాబు, ఎనిమిది వందలకి ఇస్తాను తొమ్మిది వందలకి ఇస్తాను అని చెప్పే వరకు భయం అవుతుంది. ఇవి దుష్ప్రచారాలా? ఉన్న వాటిని ఆ రైతు భరోసా ఇవ్వలేదు, రైతు బంద్ వేసిండు, అది కూడా ఇరవై లక్షల మందికే వేసిండు, ఇంకా ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా వేయలేదు, రైతు రైతు బంధు కూడా వేయలేదు అని చెప్తే ఇది ఫేక్ న్యూస్ అవుతుందా? నిజాలు చెప్తున్నందుకు భయం అవుతుందని ఒప్పుకోర్రి, లేకపోతే ఇచ్చిన హామీలను నెరవేర్చండి. అవి శాతం అయితే లేదు. ఫేక్ న్యూస్ వాళ్ళని తీసుకుపోయి లోపల ఎర్రి నేను భద్రంగా కూర్చుంటే ఇక్కడ అంటే ఒక్కరిని ఎత్తావు ఇద్దరిని ఎత్తావు, ఎంతమందిని ఎత్తావు? లేకపోతే శాశ్వతంగా వాళ్ళు ఏమన్నా ఆ తీవ్రవాదులా ఉగ్రవాదులా తీసుకపోయి అటే ఉంచడానికి? ఇక జైలు ఎత్తే మళ్ళీ పదిహేను రోజులకు బయటకు వస్తారు, ఊకుంటారా? కేసీఆర్ తాట తీసింలే నువ్వెంత? కేసీఆర్నే వదలలే, రాష్ట్ర సాధనలో ముందున్నోనే వదలలే సోషల్ మీడియా, నిన్ను వదులుతా. అది ఎంతమంది మీద కేసులు పెట్టినా వృధానే, లేనిపోని అన్నీ ఆగం కాకు, చక్కగా పనిచేయి, ఇచ్చిన హామీలను నెరవేర్చ పనిచేయి. సీఎం ఆదేశాలతో అలర్ట్ అయిన ఆఫీసర్లు, ఇప్పటికే కొందరిపై కేసులు, విచారణ ప్రారంభించిన పోలీసులు. ఇక అయిపోయింది, మొదలు పెట్టిందిలే. ఇట్లా ఎన్నికలు అయిపోయినాయో లేదో అట్లా మొదలు పెట్టింది.
ఇగో ఇక్కడ చెప్పింది కదా, ఓయూ సర్క్యులర్ నుంచే మొదలు. గత నెలలో ఓయూ సర్క్యులర్ రిలీజ్ చేసినప్పటి నుంచే ఈ ఫేక్ న్యూస్ల ఫేక్ పోస్టుల పరంపర మొదలైంది. మే ఒకటి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వర్సిటీ సెలవులు ప్రకటిస్తూ చీఫ్ వార్డెన్ ఉత్తర్వులు జారీ చేయడాన్ని కొందరు వివాదాస్పదం చేశారు. మీరే సర్క్యులర్ జారీ చేసి మీరే హాస్టల్లో నీళ్లు లేవు, కరెంటు లేవు అని చెప్పి తీరా మీరిచ్చిన సర్క్యులర్ని సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పంపుతారా? ఎక్కడి దుర్మార్గం ఇది, ఎంతటి పైశాచికం ఇది. వదిలేస్తే హెచ్చు మీరుతుందని నిరుడు డిసెంబర్ ఏడున కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే సోషల్ మీడియాలో ప్రభుత్వంపై కొన్ని వర్గాలు పని కట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నట్లు ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు సీఎం రేవంత్ రెడ్డికి రిపోర్ట్ ఇచ్చారు. కానీ ప్రభుత్వం మారడంతో ఫ్రస్ట్రేషన్లో కొంతమంది అలా చేసుండొచ్చు అని, ఆ తర్వాత అంతా సర్దుకుంటుందని మొదట్లో సీఎం లైట్ గా తీసుకున్నారు. కానీ రోజు రోజుకు ప్రభుత్వాన్ని బదనం చేసేలా ఫేక్ ప్రచారం పెరుగుతూ పోవడం, లేనిపోని జరుగుతున్నట్టు క్రియేట్ చేయడంపై అటు ప్రభుత్వంలో ఇటు అధికార వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. దీంతో అప్రమత్తమైన CM Revanth Reddy fake news పై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఆయా శాఖల హెచ్డిఓలకు, పోలీస్ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మొత్తానికి ఫేక్ న్యూస్లు క్రియేట్ చేస్తే తప్పే, కానీ ఇచ్చిన హామీలను ఇచ్చిన హామీలను మాట్లాడకుండా, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మాట్లాడుతున్న వారిపై కేసులు పెడితే మాత్రం తప్పకుండా తగిన తగిన విధంగా మీకు కూడా అది తిరిగి కొడుతుంది. మీరు ఏదో అనుకుంటారు కావచ్చు, ఇప్పుడు ఏదో దుష్ప్రచారం ఏం చేసిందా నాకు అర్థం కాలేదు నీ ప్రభుత్వం మీద. నువ్వే వంద రోజులల్లా మొత్తం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్తీవి, నువ్వే వంద రోజులల్లా రుణమాఫీ చేస్తామని చెప్తీవి, నువ్వే డిసెంబర్ ఏడో తారీఖు నీ ప్రమాణ స్వీకారం చేయగానే తొమ్మిదో తారీఖు పోయి మీరు రుణమాఫీ అవుతుంది, ఆ రుణమాఫీ అయిందని మళ్ళీ కొత్త లోన్ తెచ్చుకోరని రైతులకు చెప్తీవి. ఇవన్నీ ఫేక్ న్యూస్లు ఎట్లయితాయి? ఫేక్ న్యూస్లు ఎట్లయితాయి? నువ్వు చెప్పినే కదా ఇవన్నీ. నువ్వు చెప్పిన దాన్నే ఇతరులు మాట్లాడితే ఫేక్ న్యూస్లు ఎట్లా ఎందుకు భయపడుతున్నావు? అంటే ఎన్ని రోజులు అణిచివేస్తావు ఇట్లా? అణిచివేత ద్వారా వాక్ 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 స్వతంత్రం ఆగిపోతుందా? అణచివేత ద్వారా మాట్లాడేటోళ్ళు ఆగిపోతారా? అట్లా ఆగిపోతారంటే కేసీఆర్ అంతా అణిచివేయాలని చూసినా ఎందుకు తిరగబడ్డారు ప్రజలు? ఇది కూడా నువ్వు వ్యర్థ ప్రయోజనమే, ఇది ఏం లేదు. దీనివల్ల విఫల ప్రయోగం చేసి ఆగంగా చేరా. సోషల్ మీడియా మీద కత్తులు దూసి చేయాలనుకుంటే కష్టం, ఎందుకంటే నీకే ఓ ఛానల్ ఉంటుంది, నువ్వే ఐదు ఆరు వందల మంది యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో సాత్తున్నావు. అటు తొలి వెలుగు రగ్గాని కావచ్చు, తీన్మార్ మల్లి గాని కావచ్చు, ఇంకోని కావచ్చు, ఇంకోని కావచ్చు, ఫండ్స్ ఇచ్చి నువ్వే పెంచి పోషిస్తున్నావు. పైగా సోషల్ మీడియా వేదికలో హెచ్చు మీరితే కఠిన చర్యలు అంటాను. తీసుకపోయి ముందు తొలి వెలుగు రగ్గాను మళ్ళీ కానీ లోపలే రైతులను చెప్తాడు కొడతా అన్నారు లోపలే.